Hi friends, welcome to our channel. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడులో రిలీజ్ అయినటువంటి ఒక థ్రిల్లర్ వెబ్ సిరీస్ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే Leaked. Now let's start our video. Open చేస్తే గోవాలో ఉన్న ఓక్వుడ్ హై స్కూల్లో కొంతమంది డబ్బున్న వారి పిల్లలు చదువుకుంటూ ఉంటారు. ఆ అకాడమీలో అందరికంటే అందమైన అమ్మాయి పేరు రూబీనా. ఆమెను చూసి ప్రతి అబ్బాయి ఫిదా అయిపోతూ ఉంటారు. ముఖ్యంగా నిఖిల్ అనే అబ్బాయి. నిఖిల్ ఒక మిడిల్ క్లాస్ కి చెందిన అబ్బాయి. నిఖిల్ స్టడీస్ లో కూడా చాలా హుషారుగా ఉంటాడు. అతను బాగా చదివి మంచి స్కోర్ తెచ్చుకుని దాని వల్ల వచ్చిన స్కాలర్షిప్ ద్వారా హై స్కూల్ స్టడీస్ కోసం అమెరికా వెళ్ళాలి అనుకుంటూ ఉంటాడు. కానీ నిఖిల్ బాగా చదవడం కొంతమంది స్టూడెంట్స్ కి అస్సలు నచ్చదు. ముఖ్యంగా జా అనే అబ్బాయికి. జా అనే అబ్బాయి ఒక బిజినెస్ మ్యాన్ కొడుకు. వాళ్ళ నాన్న జాని టాపర్ గా అవ్వాలి అని ఎప్పుడూ తిడుతూనే ఉంటాడు. అందువల్ల ప్రతిసారి జాని తిడుతూ తనకి గుర్తు చేస్తూ ఉంటాడు. కానీ జా మనీ ఉన్న రిచ్ పర్సన్ కొడుకు కాబట్టి చాలా అహంకారంతో అందరినీ బెదిరిస్తూ ఉంటాడు. ముఖ్యంగా వాళ్ళ గ్రూప్ లో ఉన్న విక్కీ అనే అబ్బాయిని ఎప్పుడు ఇన్సల్ట్ చేస్తూ అతనితో గొడవ పడుతూ ఉంటాడు. అలాగే జా నిఖిల్ తో కూడా ఎప్పుడూ గొడవ పడుతూనే ఉంటాడు. ఆ అకాడమీలో ప్రతి ఇయర్ ఒక ఫుట్బాల్ మ్యాచ్ జరుగుతుంది. దానికోసం అందరూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఆ విధంగా ఫుట్బాల్ మ్యాచ్ టైంలో జాకి అలాగే నిఖిల్ కి మధ్య గొడవ జరుగుతుంది. అప్పుడు జా నిఖిల్ ని ముక్కు మీద గుద్దుతాడు. దాంతో వాళ్ళ కోచ్ అక్కడికి వస్తాడు. అతని పేరు రోనీ. రోనీ అది చూసి జాకి పనిష్మెంట్ ఇస్తాడు. ఆ రోజు రూబిన్ ఇంట్లో ఒక పార్టీ ఉంటుంది. నిజానికి రుబీనా బ్రదర్ పార్జల్ అమెరికాలో స్టడీస్ కంప్లీట్ చేసుకుని రిటర్న్ వచ్చి ఉంటాడు ఇండియాకి. ఆ సంతోషంలో రుబీనా వాళ్ళ అమ్మ పార్టీ ఇస్తుంది. ఆ పార్టీకి రుబీనా ఫ్రెండ్స్ అందరూ వస్తారు. ఆ పార్టీలోనే రుబీనా ఫ్రెండ్ తనీషాకి రుబీనాకి మధ్య గొడవ జరుగుతుంది. ఎందుకంటే రుబీనా తనీషాకి తన యాటిట్యూడ్ ని చూపిస్తూ ఉంటుంది. అందువల్ల ఆ రోజు తనీషా రుబీనా మీద కోప్పడుతుంది. అప్పుడు రుబీనా తనీషాకి తగిన గుణపాఠం నేర్పించాలి అని డిసైడ్ అవుతుంది. ఆ తర్వాత రుబీనా జా దగ్గరకు వెళ్లి తనని తీసుకుని వాష్రూమ్ లోకి వెళ్తుంది. నిజానికి రుబీనా తను అందరికంటే అందమైనది అని చూపించాలి అని అనుకుంటుంది. ఏ అబ్బాయి అయినా తనకు పడాల్సిందే అని ఫీల్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత రుబీనా జాతో ఇంటిమేట్ అవుతుంది. అది చేసేటప్పుడు వాళ్ళ వీడియోని రికార్డ్ చేస్తారు. ఆ పార్టీలో నిఖిల్ కూడా ఉంటాడు. తను రుబీనా జాతో పాటు వెళ్లడం చూసి హర్ట్ అవుతాడు. ఆ తర్వాత పార్టీ ఎండ్ అవుతుంది. ఆ తర్వాత రుబీనా జా వీడియోని ఎవరో సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తారు. ఆ వీడియో చాలా వైరల్ అవుతుంది. ఈ విషయం రుబీనాకి కూడా తెలుస్తుంది. ఈ విషయం రుబీనా అమ్మకి తెలిసిన తర్వాత తను రుబీనాని బాగా తిడుతుంది. కానీ రుబీనా వాళ్ళ అమ్మను అంతగా ఇష్టపడదు. కొన్ని రోజుల క్రితమే రుబీనా ఫాదర్ చనిపోయి ఉంటాడు. అప్పటి నుంచి రుబీనాకి వాళ్ళ అమ్మకి మధ్యలో రిలేషన్షిప్ అంతగా బాగుండదు.
రుబీనా బ్రదర్ పార్జల్ వారిద్దరికి సర్ది చెప్తూ ఉంటాడు. అందరికీ జానీ ఆ వీడియోని వైరల్ చేశాడు అని అనిపిస్తుంది. ఎందుకంటే ఏ గ్రూప్ లో ఆ వీడియో వైరల్ అయ్యిందో అది జాది, అలాగే తన ఫ్రెండ్స్ గ్రూప్. ఆ గ్రూప్ లో అమ్మాయిల ప్రైవేట్ ఫొటోస్ ని షేర్ చేసుకుంటూ ఉంటారు. అదే గ్రూప్ లో రుబీనా వీడియో కూడా ఆ గ్రూప్ లో ఏదో ఒక అన్నోన్ నెంబర్ నుంచి అప్లోడ్ అయి ఉంటుంది. ఆ వీడియోని ఎవరు అప్లోడ్ చేశారో ఎవరికి అసలు అర్థం కాదు. ఎవరో కనుక్కోవడానికి నిఖిల్ ట్రై చేస్తాడు, కానీ ఎవరో అసలు కనిపెట్టలేకపోతాడు. ఆ కాలేజీ మొత్తం రుబీనా వీడియోని చూసి ఉంటుంది. అందరికీ ఇంక రుబీనా కాలేజీకి రాదు అని అనిపిస్తుంది. కానీ రుబీనా జరిగిన దాన్ని ఫేస్ చెయ్యాలి అని డిసైడ్ అయ్యి కాలేజీకి వస్తుంది. నిఖిల్ రుబీనాతో ముందుగా మాట్లాడడానికి ట్రై చేస్తాడు. కానీ రుబీనా నిఖిల్ ని చూసి నా వీడియో వైరల్ అయినంత మాత్రాన నీకు ఛాన్స్ దొరికింది అని అర్థం కాదు అని తిట్టి అక్కడి నుంచి వెళ్లిపోతుంది. కానీ అందరూ ఆ వీడియో గురించే రుబీనా ముందర చాలా బ్యాడ్ గా మాట్లాడుకోవడం స్టార్ట్ చేస్తారు. అందుకే ఇదంతా చూసిన రుబీనా ఫ్రెండ్స్ ఇదంతా మర్చిపోయి పార్టీ చేసుకుని రుబీనా మైండ్ ని డైవర్ట్ చెయ్యాలి అని ట్రై చేస్తారు. అందువల్ల రుబీనా, తనీషా, నిమ్మి, ఈరా ఈ నలుగురు కలిసి పార్టీ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు రుబీనాకి నచ్చ చెప్పడానికి ట్రై చేస్తూనే తనని చూసి నవ్వుతారు. ఈ విషయం రుబీనా నోటీస్ చేసి వెళ్లి పడుకుంటుంది. ఆ తర్వాత రోజే అందరికీ రుబీనా చనిపోయింది అని తెలుస్తుంది. వాళ్ళ స్కూల్ దగ్గరే డెడ్ బాడీ దొరుకుతుంది. ఎవరు ఇలా చేశారో ఎవరికీ తెలియదు. ఆ తర్వాత పోలీస్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత జా తను రుబీనాతో చాట్ చేసిన మెసేజెస్ అన్ని డిలీట్ చేస్తాడు. అలా ఇన్వెస్టిగేషన్ చేయడం రెండు నెలల వరకు జరుగుతుంది. కానీ పోలీసులకి ఎటువంటి సాక్ష్యం దొరకదు. అందువల్ల పోలీసులు ఈ కేసుని క్లోజ్ చేస్తారు. కానీ పార్జల్ తన చెల్లిని ఎవరు చంపారో కనిపెట్టాలని డిసైడ్ అయ్యి ఆ అకాడమీలో చేరతాడు. యాజ్ ఏ ఫుట్బాల్ కోచ్ గా జాయిన్ అవుతాడు. జానే ఆ వీడియోని వైరల్ చేశాడని పార్జల్ జా మీద కోపంగా ఉంటాడు. ఆ వీడియో వల్లే తన చెల్లి చనిపోయిందని కావాలనే పార్జల్ జాని పనిష్ చేస్తాడు. ఆ అకాడమీకి కెప్టెన్ గా రుబీనా ఉండి ఉంటుంది. తాను చనిపోయిన తర్వాత మళ్ళీ కెప్టెన్ ని ఎంచుకోవడానికి ఎలక్షన్స్ మొదలవుతాయి. అందువల్ల తనీషాకి తనే కెప్టెన్ అవుతుందని అనిపిస్తుంది. ఆ తర్వాత ఎలక్షన్ స్టార్ట్ అయ్యి ఓటింగ్ మొదలవుతుంది. ఆ పోటీలో ఈరా గెలుస్తుంది. అందువల్ల తనీషా చాలా కోపంగా ఉంటుంది. అప్పుడే అక్కడికి నిఖిల్ వచ్చి తనీషాకి ఏదో చెప్పాలి అని ట్రై చేస్తాడు. కానీ తనీషా కోపంగా ఉండడం వల్ల నిఖిల్ మాటలు వినదు. నిఖిల్ దగ్గర రుబీనా డైరీ ఉంటుంది. చనిపోయే ముందు రుబీనానే నిఖిల్ కి డైరీ ఇచ్చి ఉంటుంది. అంటే రుబీనా చనిపోయే ముందు నిఖిల్ ని కలవడానికి వచ్చి తన పర్సనల్ డైరీ ఇచ్చి వెళ్లిపోయి ఉంటుంది. అందువల్ల నిఖిల్ ఆ డైరీని ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత నిఖిల్ ఆ డైరీని పార్జన్ కిస్తాడు. ఈ డైరీ రుబీనాది, ఇందులో చాలా పజిల్స్ ఉన్నాయి, అవి నాకు అర్థం కావడం లేదు అని చెప్తాడు. ఆ తర్వాత పార్జన్ ఆ డైరీలో ఉన్నది అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తాడు. ఆ పజిల్ ని సాల్వ్ చేసిన తర్వాత పార్జన్ కి రుబీనా ల్యాప్టాప్ పాస్వర్డ్ దొరుకుతుంది. ఆ ల్యాప్టాప్ ని ఓపెన్ చేయగానే పార్జన్ కి రుబీనా డైసీ అనే అమ్మాయితో రొమాంటిక్ గా మాట్లాడుతుంది అని తెలుస్తుంది. అది చూసిన తర్వాత తన సిస్టర్ ఒక అమ్మాయితో డేట్ చేస్తుంది అని పార్జన్ చాలా షాక్ అవుతాడు. అందువల్ల పార్జన్ ఆ ల్యాప్టాప్ ని తీసుకుని అమన్ అనే అబ్బాయి దగ్గరికి వెళ్ళి ఆ డైసీ అనే అమ్మాయి లొకేషన్ ని ఫైండ్ అవుట్ చేయమని చెప్తాడు. ఆ మాటలు విన్న అమన్ లొకేషన్ అయితే కనుక్కోవచ్చు, కానీ దానికి డైసీ ముందుగా ఆన్లైన్ కి రావాలి, అందుకే తను ఆన్లైన్ కి ఎప్పుడు వస్తుందో వెయిట్ చెయ్యాలి అని అమన్ అంటాడు. ఆ తర్వాత పార్జన్ వెళ్లిపోతాడు. అమన్ డైసీ ఆన్లైన్ కి ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటాడు. మరో పక్క నిఖిల్ తనీషా ఒకరినొకరు ఇష్టపడడం స్టార్ట్ చేస్తారు. తనీషా వాళ్ళ అమ్మ ఒక ఫ్యాషన్ డిజైనర్, అందువల్ల వాళ్ళ అమ్మ తనీషా సెక్సీగా కనిపించాలి అని తనను తిడుతూ ఉంటుంది. దానివల్ల తనీషా చాలా బాధపడుతూ ఉంటుంది. అందువల్లనే తనీషా వాళ్ళ అమ్మని ద్వేషిస్తూ ఉంటుంది. తనీషా వాళ్ళ అమ్మ మెహర్ కి అలాగే తన క్లాస్ లో చదువుకుంటున్న బోంజో అనే అబ్బాయికి మధ్య ఎఫైర్ ఉంటుంది. వాళ్ళ అమ్మకి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని తనీషాకి తెలుసు, కానీ అతను ఎవరు అనేది తెలియదు. ఆ తర్వాత డైసీ ఆన్లైన్ కి రావడం వల్ల అమన్ తన లొకేషన్ ని కనుక్కుంటాడు. వెంటనే అమన్ పార్జన్ కి ఆ లొకేషన్ ని చెప్తాడు. దాంతో పార్జన్ వెంటనే తన ఫ్రెండ్ నటాషాని తీసుకుని ఆ లొకేషన్ కి వెళ్తాడు. నిజానికి పార్జన్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఈ నటాషా. అలాగే తను ఒక జర్నలిస్ట్ కూడా. తను ఆ అకాడమీ మీద ఒక రిపోర్ట్ రాయాలి అని వచ్చి ఉంటుంది. అందువల్లే తను రుబీనాని చంపింది ఎవరో తెలుసుకోవడానికి పార్జన్ కి హెల్ప్ చెయ్యాలి అనుకుంటుంది. ఆ తర్వాత వాళ్ళు డైసీ ఉన్న లొకేషన్ కి వెళ్తారు. అప్పుడే రివీల్ అయ్యే ట్విస్ట్ ఏమిటి అంటే ఆ డైసీ ఎవరో కాదు ఈరా అని తెలుస్తుంది. ఈరాని చూసి పార్జన్ జరిగింది చెప్పమని అడుగుతాడు. అప్పుడు ఈరా, డైసీ నేను కాదు, మా అన్న నిసర్గ్. కొన్ని రోజుల క్రితం మా అన్న రుబీనా కలిశారు. ఆ తర్వాత ఇద్దరు ప్రేమించుకున్నారు. కానీ ఈ విషయం మీ అమ్మకి మా నాన్నకి అస్సలు నచ్చలేదు. అందువల్ల వాళ్ళు రుబీనాకి దూరంగా ఉంచాలి అని మా అన్నని అమెరికాకి పంపించారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఇద్దరు మాట్లాడుకోవడం మానలేదు. అందుకే ఎవరికీ తెలియకుండా మా అన్న డైసీ లాగా మారి రుబీనాతో మాట్లాడుతున్నాడు. రుబీనా కూడా అమెరికాకి వెళ్ళి మా అన్నతో ఉండాలి అనుకుంది. కానీ మీ అమ్మ తన కార్డ్స్ అన్నిటినీ బ్లాక్ చేసింది. అందువల్ల రుబీనా దగ్గర మనీ లేదు వెళ్ళడానికి అని చెప్తుంది. ఇదంతా విన్న తర్వాత వీటి గురించి తనకేమీ తెలియదు అని పార్జన్ చాలా షాక్ అవుతాడు. వాళ్ళ అమ్మ దీని గురించి పార్జన్ కి ఏమీ చెప్పి ఉండదు. ఆ తర్వాత పార్జన్ నిఖిల్ దగ్గరికి వెళ్లి మాట్లాడతాడు. ఎందుకంటే రుబీనా ఎవరి దగ్గర నుంచైనా మనీ అప్పు తీసుకుందేమో అని పార్జన్ కి అనిపించి ఉంటుంది. దానికి నిఖిల్ నన్ను రుబీనా ఎప్పుడూ మనీ అడగలేదు అని చెప్తాడు. ఆ తర్వాత పార్జన్ అక్కడి నుంచి వెళ్లిపోతాడు. అప్పుడే నిఖిల్ కి అమన్ దగ్గర చాలా మనీని చూసినట్లు గుర్తుకు వస్తుంది. ఆ మనీ గురించి నిఖిల్ అమన్ ని అడిగినప్పుడు అమన్ దానికి ఆన్సర్ చేసి ఉండడు. మరోపక్క అమన్ చాలా భయపడిపోయి ఉంటాడు. నిజానికి రుబీనా అమన్ ని బ్లాక్ మెయిల్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే తనకి జాకీ అమన్ కి ఎఫ్ఐఆర్ ఉన్న విషయం తెలిసిపోయి ఉంటుంది. అందువల్ల రుబీనా అమన్ ని మనీ ఇవ్వమని బెదిరిస్తూ ఉంటుంది. ఆ తర్వాత జా అమన్ ని కలవడానికి వస్తాడు. జా అమన్ ని చూసి, నేను నిన్ను నిజంగా ప్రేమిస్తున్నాను, కానీ మా నాన్న నన్ను చాలా బాధ పెడుతున్నాడు. ఎందుకంటే ప్రతిదీ నేనే సొంతంగా చేస్తూ నేను సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేయాలని, ఆ బిజినెస్ లో నేనే సొంతంగా ఎదగాలి అని నాకు చాలా పనులు చెప్తున్నాడు.
ఆ పనులన్నీ చేస్తూ అలసిపోయి నీ దగ్గర రిలాక్స్ అవ్వడానికి వచ్చాను అని అంటాడు. ఆ మాటలు విన్న అమన్ జాని చూసి ఎక్కువగా బాధపడకు, అన్నీ సెట్ అవుతాయి అని అంటాడు. మరో పక్క నటాషా కేసుని సాల్వ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత నటాషా రోనీని కలుస్తుంది. నటాషాకి రోనీ మీద డౌట్ వస్తుంది, ఎందుకంటే స్కూల్లో రోనీని గమనించిన ఇన్ఫర్మేషన్ ఎక్కువగా లేదు. మరో పక్క నిఖిల్ మరియు తనీషాల ఫ్రెండ్షిప్ చాలా క్లోజ్ అవుతుంది. ఒకరోజు తనీషా వాళ్ళ అమ్మ తన డైమండ్ బ్రాస్లెట్ దొరకడం లేదు అని చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత తనీషా స్కూల్ కి వెళ్ళినప్పుడు ఆ బ్రాస్లెట్ బోంజో దగ్గర ఉండడం చూసి బోంజోకి తన అమ్మకి ఎఫ్ఐఆర్ నడుస్తుందని అర్థం చేసుకుని వెంటనే ఇంటికి వెళ్లి వాళ్ళ అమ్మ మీద చాలా కోపంగా ఉంటుంది. తన కూతురు నోట్లో నుంచి తన గురించి చాలా నీచమైన మాటలు విన్న తర్వాత మెహర్ బోంజోతో బ్రేకప్ చేసుకుంటుంది. బ్రోంజో మెహర్ కి అర్థమయ్యేలా చెప్పడానికి ట్రై చేస్తాడు, కానీ మెహర్ వెళ్ళిపోమని చెప్తుంది. అందువల్ల బోంజో కోప్పడి ఆ కోపంలో తను మెహర్ తో కలిసి ఉన్న వీడియోస్ ని ఫొటోస్ ని వాళ్ళ గ్రూప్ లో సెండ్ చేస్తాడు. అది చూసిన తర్వాత నిఖిల్ చాలా హట్ అవుతాడు, ఎందుకంటే వాళ్ళ అమ్మకు సంబంధించిన అలాంటి వీడియోస్ అందరూ చూస్తున్నారు అని తనీషాకి తెలిస్తే తను చాలా బాధపడుతుంది అని అనుకుంటాడు. అందువల్ల నిఖిల్ పార్జన్ మరియు నటాషా దగ్గరికి వెళ్లి వాళ్ళ గ్రూప్ గురించి చెప్తాడు. అబ్బాయిలు అమ్మాయిల ఫొటోస్ ని ఈ విధంగా షేర్ చేయడం పార్జన్ చూసి నిఖిల్ మీద చాలా కోప్పడతాడు. దానికి నిఖిల్, నేను కేవలం ఆ గ్రూప్ లో మెంబర్ని మాత్రమే, నేను ఎప్పుడు అలాంటి పనులు ఇంతవరకు చేయలేదు, నేను ఆ గ్రూప్ నుంచి బయటకు వస్తే వాళ్ళు నన్ను టార్గెట్ చేస్తారు, అందుకే నేను సైలెంట్ గా ఆ గ్రూప్ లో మెంబర్ గా అలా ఉన్నాను అని అంటాడు. ఆ తర్వాత నిఖిల్ నటాషాని చూసి నేను అన్నింటినీ నీకు ఫార్వర్డ్ చేస్తాను, కానీ మెహర్ నేమ్ ని అసలు బయటికి రానివ్వకు అని చెప్తాడు. ఎందుకంటే మెహర్ తనీషా వాళ్ళ అమ్మ, నిఖిల్ తనీషాని లవ్ చేస్తున్నాడు కాబట్టి అంత కేరింగ్ తీసుకుంటాడు. కానీ నటాషా నిఖిల్ మాటలు వినకుండా పేపర్లో అంతా రాస్తుంది. అప్పుడు అందరికీ అబ్బాయిల గ్రూపుల్లో ఏం జరుగుతుందో అందరికీ తెలుస్తుంది. ఆ తర్వాత ప్రిన్సిపాల్ ఈ గ్రూప్ స్టార్ట్ చేసిన వాళ్ళని సస్పెండ్ చేస్తాను అని చెప్తాడు. కానీ ఆ గ్రూప్ ని స్టార్ట్ చేసింది ఎవరో ప్రిన్సిపాల్ కి తెలియదు. మరో పక్క ఎవరో జాకి కాల్ చేసి ప్రతిసారి బ్లాక్ మెయిల్ చేస్తూ ఉంటాడు. జాకి బహుశా నిఖిల్ బ్లాక్ మెయిల్ చేస్తూ ఉండవచ్చు అని అనిపించి నిఖిల్ తో గొడవ పడతాడు, కానీ నిఖిల్ కాదు. ఆ తర్వాత జాకి అమన్ మీద డౌట్ వస్తుంది, కానీ కానీ అమన్ కూడా జాని బ్లాక్ మెయిల్ చేయడం లేదు అని తెలిసి దాని గురించి ఆలోచిస్తూ ఎక్కువ బాధపడుతూ ఉంటాడు జా. ఆ తర్వాత అందరూ గ్రౌండ్ లో ఆడుకుంటున్నప్పుడు ఆ కాలేజీ స్పీకర్స్ లో వాయిస్ నోట్స్ ప్లే అవుతాయి. అవి ఏమిటి అంటే జా రుబీనాని బెదిరించిన వాయిస్ నోట్స్ ప్లే అవుతాయి. నిజానికి జా మరియు రుబీనా వీడియో వైరల్ అయినప్పుడు జా రుబీనాని చూసి నేను ఆ వీడియోని వైరల్ చేయలేదు అని చెప్తాడు. దానికి రుబీనా ఆ వీడియో వైరల్ చేసిన వాళ్ళ గురించి త్వరలోనే తెలిసిపోతుంది, ఎందుకంటే నేను సైబర్ సెల్ దగ్గరికి వెళ్ళబోతున్నాను అని చెప్తుంది. అయితే జా ఆ టాపిక్ ని ఇంకా పొడిగించాలి అని అనుకోడు. అందుకే జా రుబీనాని చూసి ఒకవేళ నువ్వు అలా చేస్తే నిన్ను చంపేస్తా అని చెప్పి బెదిరించి ఉంటాడు. అందువల్ల జా రుబీనాతో ఒకవేళ నువ్వు అలా చేస్తే నిన్ను చంపేస్తా అని చెప్పి బెదిరించి ఉంటాడు. ఈ రికార్డింగ్స్ ని అందరూ వింటారు. ఆ తర్వాత అందరూ జానే రుబీనాని చంపాడు అని అనుకుంటారు. అందువల్ల జాని సస్పెండ్ చేస్తారు. కానీ అతను ఎగ్జామ్స్ రాయడానికి మాత్రం పర్మిషన్ ఇస్తారు. ఆ తర్వాత వాళ్ళ నాన్నకి ఈ విషయం తెలిసిన తర్వాత జాతో మాట్లాడడం మానేస్తాడు. ఎవరు తన రికార్డింగ్స్ ని అలా ప్లే చేశారు అని జా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి విక్కీ వస్తాడు. విక్కీని చూడగానే జాకి తనే ఇదంతా చేశాడు అని అర్థమవుతుంది. నిజానికి జా విక్కీని ఎప్పుడూ బెదిరించడం, తిట్టడం, గొడవ పడడం చేస్తూ ఉంటాడు. అందువల్ల జా మీద విక్కీ కోప్పడి ఇదంతా చేస్తాడు. మరో పక్క నిఖిల్ కూడా ఆ గ్రూప్ లో ఉన్నాడని తనీషా తెలుసుకుని నిఖిల్ తో బ్రేకప్ చేసుకుంటుంది. అందువల్ల తన మీద చాలా కోపం వచ్చి మాట్లాడడం మానేస్తుంది. కానీ నిఖిల్ తనీషాకి నచ్చ చెప్పడానికి ట్రై చేస్తాడు. కానీ తనీషా అస్సలు వినదు. ఆ తర్వాత మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. కానీ ఆ మ్యాచ్ లో జా ఉండడు. అందువల్ల నిఖిల్ పార్జన్ ని చూసి జాని తిరిగి రమ్మని చెప్పండి, జానే ఇంపార్టెంట్ ప్లేయర్, అతను లేకపోతే మనం మ్యాచ్ గెలవలేమని చెప్తాడు. ఆ తర్వాత పార్జన్ జాని తిరిగి రమ్మని చెప్తాడు. అప్పటికే పార్జన్ కి జా రుబీనాని చంపలేదు అని అర్థం అవుతుంది. ఆ తర్వాత అందరూ ప్రాక్టీస్ స్టార్ట్ చేస్తారు. ఆ తర్వాత జా నిఖిల్ మరియు విక్కీని క్షమించమని అడుగుతాడు. ఆ తర్వాత అందరికీ ఫ్రెండ్షిప్ కుదురుతుంది. మరో పక్క అమన్ కి జా మరియు రుబీనాల వీడియోని నిఖిల్ ల్యాప్టాప్ నుంచి అప్లోడ్ అయ్యింది అని తెలుస్తుంది. ఆ తర్వాత అమన్ నిఖిల్ కి అదే విషయాన్ని చెప్తాడు. అప్పుడు నిఖిల్ కి తన ల్యాప్టాప్ తన చెల్లి యూస్ చేస్తుంది అని గుర్తుకు వస్తుంది. అప్పుడే అక్కడికి నిమ్మి వచ్చి అందరినీ చూసి ఒక ట్విస్ట్ రివీల్ చేస్తుంది. నేనే ఆ వీడియోని అప్లోడ్ చేశాను అని అంటుంది. కానీ నిజానికి రుబీనానే నిమ్మిని ఆ వీడియో అప్లోడ్ చేయమని చెప్పి ఉంటుంది. ఎందుకంటే తన వీడియో ఇలాంటివి వైరల్ అయితే వాళ్ళమ్మ తనని ఇక్కడి నుంచి దూరంగా పంపిస్తుంది అని అనుకుంటుంది. ఆ తర్వాత రుబీనా నిసర్గని కలవచ్చు అని ప్లాన్ చేస్తుంది. ఈ విధంగా రుబీనానే తన వీడియోని అప్లోడ్ చేయించి వైరల్ చేయించి ఉంటుంది. కానీ అమన్తో మనీ ఇప్పించుకుని రుబీనా ఏం చేసింది అని పార్జన్ ఆలోచిస్తాడు. ఆ తర్వాత పార్జన్ రుబీనా రూమ్ లోకి వెళ్లి వెతకడం స్టార్ట్ చేస్తాడు. అప్పుడు అతనికి అక్కడ వాళ్ళ నాన్న అటాప్సీ రిపోర్ట్ దొరుకుతుంది. ఆ తర్వాత డాక్టర్ వాళ్ళ నాన్నని అటాప్సీ చేసిన డాక్టర్ ని వెళ్లి కలుస్తాడు. ఆ తర్వాత ఆ డాక్టర్ మీ నాన్నకి ఎవరో విషం ఇచ్చారు, అందువల్లే అతనికి స్ట్రోక్ వచ్చి చనిపోయాడు అని చెప్తుంది. అది విన్న పార్జన్ వాళ్ళ నాన్నను కూడా ఎవరో చంపారు అని ఆలోచిస్తూ షాక్ అవుతాడు. మరోపక్క నటాషా రోనీ గురించి ఎంక్వైరీ చేస్తూ ఉంటుంది. అప్పుడే తనకి అతని పేరు రోనీ కాదని అతని మీద కొన్ని మర్డర్ కేసులు ఉన్నాయి అని తెలుస్తుంది. అందువల్ల నటాషా పోలీసులకి అతని గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. పోలీసులు రోనీని అరెస్ట్ చేయడానికి అకాడమీకి వస్తారు. అప్పటికే అకాడమీలో ఫుట్బాల్ మ్యాచ్ స్టార్ట్ అయి ఉంటుంది. అక్కడికి పోలీసులు వచ్చి రోనీని పట్టుకుంటారు. అలాగే అక్కడికి పార్జన్ వస్తాడు. ఆ తర్వాత పార్జన్ కి జరిగిందంతా చెప్తాడు. ఆ తర్వాత పార్జన్ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్లి రుబీనాని ఎవరు చంపారు అని అడుగుతాడు. దానికి వాళ్ళ అమ్మ దగ్గర ఎటువంటి ఆన్సర్ ఉండదు. అప్పుడు పార్జన్ రుబీనాని నిసర్గ ఫాదర్ యష్ చంపాడు, ఎందుకంటే అతనికి వాళ్ళిద్దరూ కలవడం ఇష్టం లేదు, నేను యష్ గురించి అందరికీ తెలిసేలాగా చేస్తాను అని అంటాడు. యష్ అనే పేరు వినగానే రుబీనా వాళ్ళమ్మ పార్జన్ ని ఆపడానికి ట్రై చేస్తుంది. కానీ పార్జన్ అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఆ తర్వాత రుబీనా వాళ్ళ అమ్మ యష్ దగ్గరకు వెళ్లి ఈ కేసుని తొందరగా క్లోజ్ చెయ్యాలి, పార్జన్ అలా బాధపడడం నేను చూడలేను అని అంటుంది. అప్పుడే అక్కడికి పార్జన్ వస్తాడు.
అసలు నిజం ఏమిటి అని వాళ్ళ అమ్మని అడుగుతాడు. ఆ తర్వాత వాళ్ళ అమ్మ తనకి నిజాన్ని చెప్తుంది. నిజానికి రుబీనా వాళ్ళ అమ్మకి నిసర్గ ఫాదర్ కి మధ్యలో ఎఫ్ఐఆర్ నడిచి ఉంటుంది. దాని గురించి రుబీనాకి తెలిసిపోతుంది. యష్ మరియు రుబీనా వాళ్ళ అమ్మ ఇద్దరూ కలిసి వాళ్ళ నాన్నని చంపేసి ఉంటారు. రుబీనా వీడియో వైరల్ అయినందువల్ల వాళ్ళ అమ్మ చాలా కోపంగా ఉంటుంది. ఆ రోజు రాత్రి రుబీనా యష్ ని అలాగే వాళ్ళ అమ్మని ఒకే చోట కలిసి ఉండడం చూస్తుంది. అందువల్ల వాళ్ళ అమ్మతో గొడవ పడుతుంది రుబీనా. కానీ రుబీనా వాళ్ళ అమ్మ మాత్రం తన కూతురు వీడియో వైరల్ అయినందుకు చాలా కోపంలో ఉండడం, అలాగే తన కూతురు తననే నిలదీస్తుంది అని రుబీనా గొంతు పట్టుకుని పిసికేస్తుంది. దాంతో రుబీనా చనిపోయి ఉంటుంది. ఆ తర్వాత తను యష్ కలిసి రుబీనా డెడ్ బాడీని స్కూల్ దగ్గర వేస్తారు. ఎవరో రుబీనాని చంపారు అని అనుకోవడం కోసం అలా చేసి ఉంటారు. ఆ తర్వాత పార్జన్ వాళ్ళ అమ్మ పార్జన్ ని చూసి క్షమించమని అడుగుతుంది. ఇదంతా పొరపాటున జరిగింది, కావాలని చంపలేదు అని అంటుంది. వాళ్ళ అమ్మ గురించి నిజం తెలుసుకున్న తర్వాత పార్జన్ వాళ్ళ అమ్మని ద్వేషిస్తాడు. మరో పక్క తనీషా మరియు అలాగే వాళ్ళ అమ్మ ఇద్దరు ఫుట్బాల్ మ్యాచ్ ని చూడడానికి వస్తారు. అప్పుడు తనీషా వాళ్ళ అమ్మ తనీషాని క్షమించమని అడుగుతుంది. నేను నిన్ను చాలాసార్లు ఇబ్బంది పెట్టాను, అందుకు క్షమించు. నేను ఎందుకు అలా నిన్ను ఇబ్బంది పెట్టాను అంటే నేను అందంగా లేను అని మీ నాన్న నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, అందుకే నేను నిన్ను మంచిగా రెడీ అవ్వమని చెప్పేదాన్ని, ఇంకెప్పుడు అలా నిన్ను ఫోర్స్ చేయను, నన్ను క్షమించు అని అంటుంది. తనీషా వాళ్ళ అమ్మ స్టోరీని వినగానే వాళ్ళ అమ్మని క్షమించేస్తుంది. ఆ తర్వాత వాళ్ళ అకాడమీ ఫుట్బాల్ మ్యాచ్లో గెలుస్తుంది. అందరూ చాలా సంతోషంగా ఉంటారు. అప్పుడు తనీషా నిఖిల్ని కూడా క్షమించాలి అని డిసైడ్ అయ్యి నిఖిల్ వెనకాలే వెళ్తుంది. తనతో పాటు తనని ఫాలో చేస్తూ వాష్రూమ్ లోకి వెళ్తుంది. ఆ వాష్రూమ్ లోకి వెళ్లి చూడగా అక్కడ నిఖిల్ శవం ఉంటుంది. అక్కడతో సీజన్ వన్ పూర్తయిపోతుంది. రుబీనాని చంపింది ఎవరో తెలిసిపోయింది, కానీ నిఖిల్ని ఎవరు చంపారు అనే విషయం మాత్రం నెక్స్ట్ సీజన్ లో తెలుస్తుంది. సెకండ్ సీజన్ రిలీజ్ అయిన తర్వాత దాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఆ వీడియో లింక్ ని ఈ వీడియో డిస్క్రిప్షన్ లో మరియు కామెంట్స్ లో ఇస్తాము. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.